Telangana joint action committee గత 3.5 సంవత్సరాలుగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజా సమస్యల మీద అటు వ్యవసాయ రంగం కానీ, లేక కరువుకు సంబంధించినటువంటి అంశాలు కానీ, నిరుద్యోగానికి సంబంధించినటువంటి విషయాల మీద నిరంతర పోరాటాలు చేస్తున్నటువంటి విషయాలు మీకు అందరికీ తెలిసినటువంటిదే. మీరు ఎప్పటికప్పుడు మాకు సహకారాన్ని అందిస్తున్నందుకు కృతజ్ఞత తెలుపుకుంటూ, కొలువుల కొట్లాటకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని గత 7-8 నెలలుగా మేము చేస్తున్నటువంటి ప్రయత్నంలో చివరికి ఉన్నత న్యాయస్థానము జోక్యంతో ఈ ప్రభుత్వము మాకు చివరికి ఇష్టం ఉన్నా లేకున్నా కూడా ఒక అవకాశాన్ని ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఆ పరంపరలో మేము చేస్తున్నటువంటి రేపు 4వ తేదీ నాడు సరూర్నగర్ స్టేడియంలో చేస్తున్నటువంటి ఈ సభకి సంబంధించినటువంటి ఏర్పాట్ల గురించి ముమ్మరంగా జరుగుతున్నటువంటిది. తెలంగాణలో యువతీ యువకులంతా కూడా ఈ సమావేశాన్ని ఆహ్వానిస్తున్నారు. చాలా పెద్ద ఎత్తున వాళ్ళు వచ్చేటువంటి అవకాశాన్ని మాకు కనపడుతున్నటువంటి విషయాల ద్వారా తెలుస్తున్నటువంటిది. ఈ విషయంలో మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి మేము ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ మేము కాంటాక్ట్లోకి వస్తాము. రేపు కూడా మామూలుగా మళ్ళీ మేము ఈ 4వ తేదీకి సంబంధించినటువంటి దాన్ని మీకు నిరంతరంగా మీతో కాంటాక్ట్లోకి వస్తాము. దయచేసి మీరు లైవ్లు పెట్టాలి, మీరు ప్రజలకు ఈ విషయాన్ని తీసుకుపోవాలనేటువంటిది కోరుకుంటూ మళ్ళీ కాంటాక్ట్లో వస్తాం. కోదండరామ్ గారిని ఈ సమావేశాన్ని, ప్రెస్ మీటును, మీడియా సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున వందనం. ఎల్లుండే మేము చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి కొలువుల కొట్లాట సభ జరుగుతుంది. సోమవారం నాడు 4వ తారీఖు డిసెంబర్ 4 మధ్యాహ్నము 1 గంట నుంచి 6 గంటల వరకు ఈ సమావేశము ఎల్బీ నగర్ వద్ద ఉన్న సరూర్ నగర్ గ్రౌండ్స్లో జరుగుతుంది. కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు దాదాపు, సభ నిర్వహణకు అన్ని ఏర్పాట్లు దాదాపు పూర్తయినట్టే. అక్కడ స్టేజ్కు సంబంధించిన డిజైను, ఆ సభలో దానికి సంబంధించిన కూర్పు, ఆ తర్వాత అక్కడ సభ నిర్వహణకు సంబంధించి మొత్తం కార్యక్రమ వివరాలు అన్నీ కూడా ఇప్పటికీ మేము పూర్తి చేసుకున్నాం. బహుశా ఇవాళ సాయంకాలము ఎప్పుడో ఆ స్టేజ్ చేసే పనులు కూడా మొదలవుతాయి. మొత్తం మీద చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి ప్రచారం కూడా చేసినాం. మరి అనుమతి రాక ఆలస్యం కావటం అనేది కూడా మాకు ఒక రకంగా పనికొచ్చింది. ఈ కార్యక్రమానికి విస్తృతంగా ప్రచారం జరిగింది. కాలేజీలు, కోచింగ్ సెంటర్లు, నిరుద్యోగ సంఘాలతో సమావేశాలు, గ్రామ స్థాయిలో ప్రచారాలు, సైకిల్ మోటార్ ర్యాలీలు, ప్రెస్ కాన్ఫరెన్స్లు, పోస్టర్ ఆవిష్కరణ సభలు, ఇట్లా రకరకాల రూపాల్లో ప్రచారం అనేది చాలా విరివిగా సాగింది. ప్రభుత్వము ఒక పర్మిషన్ ఇవ్వకపోవటంతో వాయిదా పడింది. ఆ కోర్టు న్యాయ పోరాటం జరగటం, ఆ న్యాయ పోరాటం అనేది దాదాపు నెలపాటు సాగి ఒక పర్మిషన్ తెచ్చుకోవటంతో ఒక విజయోత్సవం కూడా ఇవాళ యువకుల్లో ఉంది. మొత్తం మీద మేము అంతా కొట్లాడి ఓ పర్మిషన్ తెచ్చుకున్నాం. చాలా అందరం కలిసి చాలా ఘర్షణ పడి పర్మిషన్ తెచ్చుకున్నాం కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతంగా జరుపుకోవాలి. ఇది మన కార్యక్రమం, మనం దీన్ని ఎంత ఘనంగా జరుపుకోగలిగితే మన డిమాండ్లు అంత సత్వరంగా పరిష్కారం అవుతాయి అనేటువంటి భావన ఇవాళ యువతి యువకుల్లో చాలా బలంగా వచ్చేసింది. ఎక్కడికి పోయినా మేము తప్పకుండా సభకు హాజరవుతాం, ఆ సభ మనది, దీన్ని విజయవంతంగా నిర్వహించుకుందాం అనేటువంటి మాట మాకు అన్ని చోట్ల చెప్తా ఉన్నారు. ఈ ప్రాంగణానికి మేము అమరవీరుల ప్రాంగణం అని పేరు పెట్టుకున్నాం. అక్కడికి కొద్ది దూరంలో శ్రీకాంతాచార్య అమరుడై ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. అందుకని వేదికకు శ్రీకాంతాచార్య వేదిక అని పేరు పెట్టుకున్నాం. కాబట్టి అమరవీరుల ప్రాంగణంలో శ్రీకాంతాచార్య వేదిక మీద ఈ సభా కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటాం. ఆ సభా కార్యక్రమానికి మరి అందరికీ కూడా మేము ఆహ్వానం పలికినాం, ఇటు ప్రజా సంఘాలకు అటు రాజకీయ పార్టీలు. ప్రజా సంఘాలు మేము గద్దర్ గారిని, ఆర్ కృష్ణయ్య గారిని, విమలక్కను, జస్టిస్ చంద్రకుమార్ గారికి ఇంకా కొద్దిసేపట్లో మా వాళ్ళు వెళ్ళి కలుస్తారు, లేకపోతే ఫోన్లో అయినా వారితో మాట్లాడతాం. వీరందరినీ కూడా మేము ఈ సభా కార్యక్రమానికి ఆహ్వానించినాం. అదేవిధంగా నిన్ననే మాది అడ్వైజరీ కమిటీ సమావేశం కూడా జరిగింది. చుక్కారామయ్య గారు, జహీర్ అలీ ఖాన్ గారు, ప్రొఫెసర్ రమేష్ రెడ్డి, తర్వాత ప్రొఫెసర్ సుదర్శన్ సెంట్రల్ యూనివర్సిటీ వారు, తర్వాత హరగోపాల్ గారు, అదేవిధంగా వీక్షణం సంపాదకులు వేణుగోపాల్ గారు, వీళ్ళందరూ కూడా నిన్న హాజరయ్యారు.
హరగోపాల్.
కొన్ని ఇతర కార్యక్రమాల వల్ల నాగేశ్వర్ గారు, తర్వాత ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, తర్వాతనేమో ఆ లైబ్రరీ సైన్స్లో రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్ లక్ష్మణ్ రావు గారు ఇద్దరు హాజరు కాలేకపోయారు. కానీ వారు కూడా దీంట్లో భాగమవుతున్నారు. అదేవిధంగా భరత్ భూషణ్ గారు కూడా రిటైర్డ్ రైల్వే ఆఫీసర్ వారు, వీరందరూ కూడా రేపు ఈ సభా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మేము రాజకీయ పక్షాలను కూడా అందరినీ కలిసినాం. CPM, CPI, New Democracy, BJP, Congress వారిని కలిసినాం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత మా డెలిగేషన్ తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా కలవనున్నది. నిన్ననే కలుద్దాం అనుకున్నాం, కానీ అధ్యక్షులు ఎల్ రమణ గారు వేరే కార్యక్రమాల్లో బిజీ ఉండటం చేత వారు ఇవాళ మాకు సమయం ఇచ్చిండ్రు. ఈ మధ్యాహ్నం ఇది అయిపోయిన తర్వాత వెళ్ళి వారిని కూడా మేము కలుస్తున్నాం.
ఆమ్ ఆద్మీ పార్టీ వారిని, స్వరాజ్ అభియాన్ వారిని, ప్రజా తెలంగాణ వారిని అందరినీ కూడా, అదేవిధంగా ఈ ప్రజా ఫ్రంట్ వారిని, వీళ్ళందరినీ ఇంటి పార్టీ వీరందరినీ కూడా మేము ఆహ్వానించినాం. అందరూ కూడా ఈ సభ హాజరవుతామని హామీ ఇచ్చారు. మాకు నచ్చిన ఒక గొప్ప విషయం ఏంటంటే, చాలా గొప్ప విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఇది మనందరి సొంత కార్యక్రమం, ఇది ఈ నిరుద్యోగ సమస్యకై అందరం కలవాల్సిందే అనేటువంటి అభిప్రాయాన్ని అంతటా కూడా వ్యక్తం చేసిండ్రు. చాలా ఉత్సాహాన్ని అందించే విధంగా అందరూ కూడా కార్యక్రమం విజయవంతం కావాలి అని చెప్పి వారు కూడా ప్రకటన చేయటం జరిగింది. సుధాకర్ గారు మరి అస్వస్థతులై నకరేకల్లో ఉండటం చేత ఇంటి పార్టీ నాయకులను మేము ఫోన్లో మాట్లాడినాం. ఆ మిగతా వాళ్ళతో కూడా మేము తప్పకుండా కలుస్తాం. ఈ కార్యక్రమం సందర్భంగా మాకు ఉన్నటువంటి ఒక కల్చరల్ కమిటీ, సబ్ కమిటీ అనేది కూర్చొని మొన్న కల్చరల్ ప్రోగ్రామ్స్కి సంబంధించి చర్చ చేసిండ్రు. వాళ్ళు కూడా కల్చరల్ మొత్తానికి సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళు తయారు చేశారు. కళా ప్రదర్శనలు, డప్పు కానీ, ఒగ్గుడోలు కానీ, బతుకమ్మలు కానీ ఇవన్నీ ఉండాలని, అదేవిధంగా నృత్య రూపకాలు, తర్వాతనేమో పాటలు కూడా ఉంటాయని చెప్పి, ఒగ్గు కళాకారుల ప్రదర్శనలు అని చెప్పి మేము ఆ రోజు జరపబోతున్నాం. వాటన్నింటి కోసం కూడా మేము నిర్ణయాలు తీసుకున్నాం. తర్వాత ఈ కార్యక్రమంలో మేము ప్రధానంగా ఏంటంటే, ఇంతమందిని మేము ఎందుకు పిలుస్తున్నాం అనేది మీకు ఒక ప్రశ్న మీకు చెప్పవలసిన అవసరం ఉంది. నిరుద్యోగ సమస్య అనేది చాలా తీవ్రమైన సమస్య. మేము ఇప్పటికీ చెప్తూనే ఉన్నాం. నిరుద్యోగ సమస్య మేము విద్యార్థులుగా ఉన్న రోజుల్లో దానిపైన ఇటు పత్రికల్లో కానీ, అటు యూనివర్సిటీల్లో కానీ, అదేవిధంగా ప్రభుత్వ నాయకుల్లో కానీ చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉండేది. కానీ సరళీకరణ వచ్చిన తర్వాత నిరుద్యోగ సమస్య పై నుంచి దృష్టి పూర్తిగా పోయింది. ఇవాళ అసలు దాని గురించి అడిగే వాళ్ళే లేరు. కానీ నిరుద్యోగ సమస్య ఏమన్నా మాయమైందా అంటే అప్పటికి ఇప్పటికీ తీవ్రమే. ఇవాళ పనులు దొరకట్లేదు. యువతీ యువకుల గురించి కేంద్ర ప్రభుత్వం ఒక 16,000 మందిని ఇంటర్వ్యూ చేసి వాళ్ళు ఒక నివేదిక తయారు చేశారు. అంటే మొత్తంగా సమాజంలో ఒక 16,000 మందిని భిన్న రంగాలకు సంబంధించిన వాళ్ళే. ఆ నివేదికలో తేలింది ఏంటంటే, మూడో వంతుగా ఉన్నటువంటి యువకుల్లో 80% చిన్న చితకా పనులు చేసుకుంటున్నారు. అది కూడా 50 సంవత్సరానికి 6 నెలల నుంచి 11 నెలలు పనిచేసే వాళ్ళు సగభాగం ఉన్నారు. ఇది ఇవాళ ఉన్నటువంటి ఒక వాస్తవం. చదువుకున్న కొద్దీ ఉద్యోగ అవకాశాలు తగ్గుతున్నాయి. ఇది కూడా రిపోర్ట్లో తేలింది. పట్టణ ప్రాంతాల్లో నిరుద్యోగ సమస్య అనేది చదువుకున్న వాళ్ళల్లో ఇంకా తీవ్రంగా ఉంది.
యువకుల్లో చాలా తీవ్రంగా ఉంది అనేది కూడా ఆ నివేదికలో తేలింది. దాదాపు 15% ఉంది. మరి ఇంత తీవ్రమైనటువంటి నిరుద్యోగ సమస్య గురించి మాట్లాడుకోవాలి. చదువుకున్న వాళ్ళకి ప్రభుత్వంలో ఉన్న ఖాళీలు భర్తీ చేసి ఒక క్యాలెండర్ ప్రకారం అవకాశం కల్పించాలి. వెలుపల పారిశ్రామిక రంగంలో, కేంద్ర పబ్లిక్ రంగ సంస్థల్లోనూ, బ్యాంకులు, ఇన్సూరెన్స్ కంపెనీల్లో, చిన్న సూక్ష్మ కంపెనీలు, కుటీర పరిశ్రమల్లో బతుకుదెరువు అవకాశాలను విస్తృతపరచకపోతే యువత నిజానికి ఎదుగుదలకు అవకాశాలు అనేవి పోతాయి. వ్యవసాయం నుంచి కూడా ఒక ఆదాయ భద్రత ఉండాలి, అది కూడా చాలా కీలకమని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇది ఈ నేపథ్యంలో మేము అనుకునేది ఏమంటే, నిరుద్యోగ సమస్యను బలంగా ఇటు సమాజంలో చర్చకు తేవాలి, అటు రాజకీయాల్లో ఎజెండా మీద నిలబెట్టాలి. ఆ పని మనం చేయలేకపోతే యువత మొట్టమొదటిసారి అనేక సంవత్సరాల తర్వాత అట్టడుగు వర్గాల నుంచి పిల్లలు చదువుకొని అలా పైకి వచ్చింది. మొదటి తరం వీళ్ళు విద్యావంతులు. ఈ మొదటి తరం విద్యావంతులు ఎదుగుదలకు ఉండే అవకాశాలు మృగ్యమైపోతే, ఆ అడుగంటిపోతే సామాజిక మార్పు ఎట్లా సాధ్యమవుతుంది? అది సాధ్యం కాదు. కాబట్టి ఆ సామాజిక మార్పుకి ఇది మూల పునాది. కాబట్టి మనం ఈ సమస్యను బలంగా వినిపించాలి, దాని పరిష్కారానికై బలంగా సమాజంలో అందరినీ కదిలించాలనే ఆలోచనతో మేము అన్ని పక్షాలను కలిసినాం, అందరినీ భాగం చేస్తున్నాం. చాలా బలంగా దీన్ని చర్చలోకి తేవాలని అనుకుంటున్నాం. సభను కూడా కొంత వినూత్నంగానే జరపాలని అక్కడ ఒక డెమోక్రసీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నాం. పిల్లలు తమ అభిప్రాయాలు రాసుకోవచ్చు. అదేవిధంగా అమరవీరుల స్తూపం ఉంటుంది. తర్వాతనేమో మంచి బుక్ స్టాల్స్ కూడా మేము ఏర్పాటు చేయాలనే ఆలోచనతో ఉన్నాం. ఫుడ్ స్టాల్స్, తెలంగాణ వంటకాలతో పాటు మరి అక్కడ పిల్లలకు అవసరమైన తినుబండారాల కోసం అని చెప్పి స్టాల్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. మెడికల్ ఫస్ట్ ఎయిడ్ టీమ్ అనేది ఇప్పటికే జేఏసీలో ఉన్నటువంటి డాక్టర్స్ బృందం, డాక్టర్ శంకర్ గారి నేతృత్వంలో వాళ్ళు కూడా ఫస్ట్ ఎయిడ్ కిట్లు ఇవన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. చాలా అద్భుతం. మేము నిజంగా నిన్న చాలా చోట్ల నేను కూడా పర్సనల్గా నేను ప్రచారంలో పాల్గొన్నాను. చాలా జిల్లాల్లో, హైదరాబాద్లో చాలా చోట్ల ఒక స్పందన మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటి ఒక మంచి అంశం అనే దాన్ని మేము బలంగా ఇవాళ లేవనెత్తుతున్నాం. పరిష్కారం మనం సాధించుకోలేకపోతే మొత్తం సమాజమే అతలాకుతలమవుతుంది. కాబట్టి ఇదేదో దీన్ని ఒక సంస్థకు సంబంధించిన కార్యక్రమంగా చూడకండి. ఒక సామాజిక మార్పు కోసం, సుస్థిర అభివృద్ధి కోసం, ప్రజలందరికీ ఒక మెరుగైన జీవితాన్ని అందించగల ఒక అభివృద్ధి కోసం జరుగుతున్న కార్యక్రమంగా కూడా దీన్ని చూడాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మీడియా కూడా మేము ప్రధానంగా విజ్ఞప్తి చేసేది ఏమంటే, చర్చను నిరుద్యోగ సమస్య మీదకి మళ్ళిద్దాం.
నిరుద్యోగ సమస్య కోసం సమస్య పరిష్కారాలను సాధించుకునే ప్రయత్నం చేద్దాం. ఆ లక్ష్యంతో ఈ అంశం పైన, ఈ మీటింగ్ పైన చర్చ జరిగితే చాలా ఉపయోగంగా ఉంటుంది. దాని మీద ప్రధానంగా దృష్టి పడాలని చెప్పి మేము ఈ సందర్భంగా అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ మరి ఒక్కసారి మేమందరికీ కోరేది ఏమంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటానికి ప్రతి ఒక్కరూ కలిసి రావాలని, సభను ఘనంగా జరుపుకోవటానికి అందరూ కూడా కలిసి రావాలని కోరుతున్నాం. అందరికీ కూడా మేము చేసే ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఏది చేసినా జేఏసీ చాలా శాంతియుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా మనం చాలా శాంతియుతంగా జరుపుకునే ప్రయత్నం చేద్దాం, చాలా ఘనంగా నిర్వహించుకుందాం. మనమందరం కలిసి మేము తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు నడిపించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక మాట మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇటీవల కాలంలో మా దృష్టిలో ఒక నలుగురు యువకులు ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా వాళ్ళలో ఒకరిద్దరి చేతనైనా మాట్లాడించాలనే ఆలోచన ఉంది. ఆ ప్రయత్నము తప్పకుండా మరి వాళ్ళు కూడా సంసిద్ధతను బట్టి ఆ కార్యక్రమం కూడా ఉంటుందని ఈ సందర్భంగా మీతో మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞతలు.
విజయవంతం చేద్దాం కొలువుల కొట్లాట బహిరంగ సభను.
ఎక్స్పెక్టేషన్ ఎంతమంది వస్తారని, ఎంతమంది వస్తారు? మీ ఏర్పాట్లు కూడా మరి ఎంతమందికి సరిపోయేలా ఏర్పాట్లు చేస్తున్నారు?
ఏర్పాట్లు ఇప్పుడు ఆ సభ ఆ నిర్వహణకు ఎంతమంది వచ్చినా మేము దాన్ని సభనైతే శాంతిపూర్వకంగా నిర్వహించగలుగుతాం. కానీ ఒకటి అంటే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే యువతి యువకుల్లోనైతే ఉత్సాహం ఉంది, పోవాలి, దాన్ని విజయవంతం చేయాలి. చాలామందే వస్తారని చెప్పగలుగుతాం. తప్పనిసరిగా అంచనా అనేది మేము ఇప్పుడే ఇవ్వలేం. ఇవాళ సాయంత్రమో రేపో అయితే మాకు కూడా కొంత ఆలోచన వస్తుంది. కొంత మేరకు మేము చేసుకోగలిగినాం. చాలా వరకు ఏంటంటే స్వచ్ఛందంగా తమకు తాముగా తరలి వస్తున్నాం అనేటువంటి సందేశం కూడా మాకు అందింది. ఎంతమంది ఏమిటి అనేది కూడా మేము ఒక అంచనా వేసుకున్నాక మేము మీతో ఆ సంఖ్య విషయం చెప్పగలం. ఒకటి మాత్రం చెప్పగలిగే విషయం ఏంటంటే సభ విజయవంతంగా శాంతియుతంగా జరుగుతుంది, ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. యువకులు తప్పకుండా హాజరు కావాలనే పట్టుదలతో ఉన్నారు. యువత తప్పకుండా వాళ్ళందరూ హాజరై పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయాలి, ఇది మన సభ అనే ఆలోచనతో ఉన్నారు. బాగా జరుగుతుంది కదా, దాంట్లో అనుమానం అవసరం లేదు.
సార్, నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో
మీరేమో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మీరు చెప్తున్నారు. అధికార పార్టీ మాత్రం 1,20,000 ఉద్యోగాలను భర్తీ చేస్తాము, నిరుద్యోగ కొలువుల కొట్లాటకు ఎవరు పోవద్దు, కొలువులు లేని వాళ్ళు ఇలాంటి కొలువుల కొట్లాట పెట్టారని ప్రభుత్వం చెప్తారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మాకు చాలాసార్లు నవ్వొస్తుంటుంది, మేము ఎవరము పని లేకుండా ఉంటలేదు, మేము సమాజ మార్పు అనే కార్యక్రమాన్ని నెత్తిలో వేసుకొని తిరుగుతున్నాం. కాబట్టి మాకు పని ఉన్నది, ఆ పని మేము సక్రమంగానే చేసుకుంటున్నాం. రెండవది కూడా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మీ అంకె ఒక్కటే చెప్పండి అందరు కలిసి, రోజుకొక్క ముచ్చట చెప్పకండి అని కూడా మేము ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒకరోజు అంటారు 1,12,000 ఖాళీలు ఉన్నాయి, అందులో నుంచి 23,000 ఇప్పటికే భర్తీ అయినాయి అంటారు. కానీ ఏ లెక్క తీసినా ఇప్పటి వరకు భర్తీ అన్ని ఉద్యోగాలు కాలేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. 16,000 భర్తీ అయినాయి. మరి 23,000 24,000 ఎక్కడి నుంచి వచ్చినాయి? మహా అయితే ఇంకో 80,000 మిగిలినాయి, 80,000 భర్తీ చేయాల్సిన అవసరం ఉంది, అవి కూడా చేస్తామంటారు. మరి 23,000కే 3.5 సంవత్సరాలు పట్టింది కదా, ఈ 80,000 సంవత్సరంలో ఎట్లా చేస్తారు అని అడిగితే దానికి సమాధానం లేదు. ఇవన్నీ కూడా అర్థం కానటువంటి అగమ్యగోచరమైనటువంటి ఒక రీతిలో ప్రభుత్వ అంకెలు గణాంకాలు ఉన్నాయి. అన్నిటికంటే మించి ఏంటంటే మేము క్యాలెండర్ ఇవ్వండి అని అడుగుతాం. ఆ క్యాలెండర్ అనేది ఇప్పటి వరకు దానిపైన స్పష్టత ఇవ్వలేదు. భర్తీ చేసే ఆలోచనే ఉంటే క్యాలెండర్ ఎందుకు ఇవ్వరని మేము అడుగుతున్నాం. క్యాలెండర్ ఇస్తే పిల్లలకు ప్రిపరేషన్కు ఒక దారి ఉంటుంది, ఒక అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా ఆ క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవి సాధించుకోవాలి. మేము అనేది 3-4 లక్ష్యాలు ఉన్నాయి. మొదటి లక్ష్యం ఏంటంటే ప్రభుత్వ లెక్కలు తప్పు, వాస్తవానికి వాళ్ళు చెప్తున్న దానికంటే ఎక్కువ పోస్టులు ఉన్నాయి, కాబట్టి మీ వాస్తవాలు ప్రకటించండి అని అడుగుతుంది. రెండు, మీ క్యాలెండర్కు సాధించుకోవాల్సిన అవసరం ఇప్పటికీ ఉంది. మూడోది ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగాల వెలుపల ఉపాధి కల్పన సంగతి ఏంది అనేది మా ప్రశ్న. పరిశ్రమల్లో స్థానికులకు అవకాశం కల్పిస్తూ జీవో తెమ్మని అడుగుతున్నాం, ఆ జీవో ఎందుకు రావటం లేదని ప్రశ్న. చిన్న సూక్ష్మ కుటీర పరిశ్రమలపై ఆధారపడి చాలామంది బతుకుతున్నారు, అక్కడ ఉపాధి కల్పన కోసం ఒక విధానం తీసుకురండి, దానికి అనుబంధంగా స్కిల్ డెవలప్మెంట్ దాని ప్రోగ్రాంను కూడా విద్యా వ్యవస్థలో భాగం చేయండి, ఇవన్నీ ఉన్నాయి. దానిపైన కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. ఆఖరిగా 50% పైబడి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. మరి వాళ్ళ బతుకు తెరువు సంగతి ఏంది? వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళకి ఆదాయ భద్రత ఎట్లా కల్పిస్తారు? ఇవి ప్రశ్నలు. అంటే ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాలు, పారిశ్రామిక రంగంలో, చిన్న సూక్ష్మ కుటీర పరిశ్రమల్లో, వ్యవసాయంలో, ఈ అన్ని రంగాల్లో బతుకుదెరువు అవకాశాలను విస్తృతపరిచే విధానాలు అనేవి రావాలి. దీన్ని సాధించుకునేటువంటి లక్ష్యం అనేది చాలా సీరియస్గా ముందుకు నడవలసినటువంటి అవసరం ఉంది. తప్పనిసరిగా ఆ చర్చను మేము ముందుకు తీసుకుపోవాలనే ప్రయత్నమే ఈ మీటింగ్.
సార్, సీఎం అసెంబ్లీలో చెప్పారు, కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా అందరికీ ఉద్యోగాలు ఇవ్వలేదు, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలనే నినాదమే కరెక్ట్ కాదని.
ముఖ్యమంత్రి గారు ఇంకో మాట అన్నారు, ఉద్యోగ కల్పన ప్రభుత్వాల బాధ్యత.
దానికోసం ఇంతవరకు ఏం చేసిండ్రు, రేపు ఏం చేస్తారని అడుగుతాం. మా ప్రతిపాదనలు మేము చర్చకు పెడతాం. మేము ఉట్టిగా గాలివాటంగా మాట్లాడతలేము. నిరుద్యోగ సమస్య పరిష్కరించండి అని గాలివాటంగా మాట్లాడితే ఎవరైనా మమ్మల్ని తప్పుపట్టొచ్చు, నిలదీయొచ్చు. మేము నిర్దిష్టంగా మా కరపత్రంలో ఆ పరిష్కారాన్ని మీ ముందు పెట్టినాం. మీరు కూడా మీ అనేక పర్యాయాలు మేము దీన్ని మీతో ప్రస్తావించినాం. చాలాసార్లు మాకే అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ దీన్ని చెప్పి ప్రయోజనం ఏందని కూడా మాకే అనిపిస్తుంది. నిర్దిష్ట ప్రతిపాదనలతో మేము వచ్చాం. ఈ నిర్దిష్ట ప్రతిపాదనలపై చర్చ చేయమని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నిరుద్యోగ సమస్య తీవ్ర రూపంలో ఉంది. ఈ నిరుద్యోగ సమస్య పరిష్కారానికే తెలంగాణ ఉద్యమం నడిచింది. తెలంగాణ ఉద్యమంలో చనిపోయినటువంటి 650 మంది యువతీ యువకులు కూడా తమ ఆత్మహత్య చేసుకున్నప్పుడు రాసిన సూసైడ్ లెటర్స్లో ఈ అంశాన్ని స్పష్టంగా ప్రస్తావించారు. దీని సమస్య పరిష్కారానికి ఇగో మా సూత్ర మా ప్రతిపాదనలు ఇవి, చర్చించండి. ఇవి తప్పైతే మీరు మీ ప్రతిపాదనలు పెట్టండి, మీ పరిష్కారాలు ఏంటియో ముందుకు తీసుకురండి అని అడుగుతారు. ఆ నిర్దిష్టమైన చర్చ ముందుకు తీసుకుపోవటానికి ఈ సభ.
సార్, మొన్న అసెంబ్లీలో నిరుద్యోగ సమస్య ఈ నియామకాల మీద చర్చ జరిగింది, మీరు కూడా చూసి ఉంటారు. అది ఎంతవరకు అర్థవంతంగా జరిగింది అనుకుంటున్నారు? ప్రతిపక్షాలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు.
మీకు కొన్ని చెప్తాను. నిజంగా సభని ఎంత ఉల్లంఘన చేసిందంటే ఆ సభా హక్కులను 2017లోనేమో 5,30,000 ఉద్యోగాలు ఉన్నాయని అన్నారు. మొన్న ఏమన్నారంటే 4,40,000 అన్నారు. అంటే 90,000 ఉద్యోగాలు ఏమైనాయి మూడేళ్ల కాలంలో? 90,000 ఉద్యోగాలు వాస్తవానికి మూడేళ్లలో రెండు మార్పులు జరిగినాయి. మూడేళ్లలో 50,000 మంది రిటైర్ అయ్యారు. మూడేళ్లలో జరిగిన రెండవ మార్పు ఏమిటంటే కొత్త జిల్లాలు వచ్చినాయి, కొత్త మండలాలు వచ్చినాయి, కొత్త డివిజన్లు వచ్చినాయి, అన్నిటికంటే మించి కొత్త పోలీస్ స్టేషన్లు, కొత్త గురుకులాలు,
కొత్త జిల్లాలు.
ఇవన్నింటికీ మరి కొత్త ఆఫీసులు వచ్చినాక ఉద్యోగాలు పెరగాలి కదా. మరి 5,30,000 నుంచి 4,40,000 ఎట్లయితాయండి? నిజానికి మొత్తం ఉద్యోగాల సంఖ్య ఇంకా పెరగాలి ఆ లెక్కన చూస్తే. మొత్తం ఖాళీల సంఖ్య, విధులు నిర్వర్తిస్తున్న ఉద్యోగాలు 2014లో 3,30,000, ఇప్పుడు 3,30,000 ఉంటారా? రిటైర్ అయినా అయితే తగ్గాలి కదా, మరి తగ్గితే ఖాళీలు పెరగాలి కదా. మేము అనుకున్న దానికంటే ఎక్కువ ఖాళీలు ఇలా మాకు కనబడుతున్నాయి. సుమారు 2.5 నుంచి 3 లక్షల దాకా ఖాళీలు ఉన్నాయనేది మనకు అర్థమవుతుంది. ఇవి ఎందుకు మీరు భర్తీ చేయట్లేదు అనేది ఇవాళ మేము ప్రభుత్వాన్ని చాలా స్పష్టంగా అడుగుతున్నాము. ప్రభుత్వము మా ఆరోపణ కూడా చాలా సూటిగా చేస్తున్నాము.
మీరు కేవలము గుప్పెడు మంది ఆంధ్ర కాంట్రాక్టర్లను, చాలా అండర్లైన్ చేసి చెప్తున్నాం, ఆంధ్ర కాంట్రాక్టర్లను బతికించటం కోసం తెలంగాణ యువత యొక్క భవిష్యత్తును తాకట్టు పెడుతున్నారని మేము ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తున్నాం. ఈ ఆరోపణపై మేము చర్చించడానికి సిద్ధం. ఇది గాలివాటంగా చేస్తున్న ఆరోపణ కాదు. సంపూర్ణమైనటువంటి అధ్యయనం తర్వాత మాకు వచ్చినటువంటి అవగాహన ఇది. ఇది మేము చాలా స్పష్టంగా ప్రజల వద్దకు తీసుకుపోవటానికి కూడా మేము ఒక ప్రయత్నం చేస్తున్నామని ఈ సందర్భంగా మేము స్పష్టం చేయదలిచినాం.
సార్, నిన్నటి వరకు ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదు. మీరు కోర్టుకు వెళ్ళి అనుమతి తెచ్చుకున్నారు. ఈ సభ నిరాఘాటంగా జరుగుతుందా? దీనికి ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
ఇప్పుడు విషయం ఏంటంటే, పర్మిషను కోర్టు ఇచ్చింది. కోర్టు ఆదేశాల మేరకు వచ్చిన ఈ సభను సక్రమంగా నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మేము మీ ద్వారా మేము స్పష్టంగా ప్రజలకు, సమాజానికి ఒక హామీ ఏమిస్తున్నామంటే, మా వంతు కృషి సంపూర్ణంగా ఉంది. మేము ఒక వాలంటీర్స్ బృందాన్ని ఏర్పాటు చేసుకున్నాం. వాళ్లకు స్పష్టంగా ముందే సమావేశం పెట్టుకొని ప్రిపేర్ చేస్తున్నాం. మా వంతు కృషి సంపూర్ణంగా ఉంది. అక్కడ కెమెరాలు పెట్టుకుంటాం, వచ్చేది పోయేది చూస్తుంటాం. ప్రతి చోట పిల్లలకు మేము చెప్తున్నాం, కార్యక్రమం మనం ప్రశాంతంగా జరుపుకోవాలి. కానీ మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మరి మీ సంగతి ఏంది? మీ మీద ఒక బాధ్యత ఉంది, రాజ్యాంగం కల్పించిన బాధ్యత, మేము పెట్టిన బాధ్యత కాదు. ఆ రాజ్యాంగం విధించిన బాధ్యత మీరు నిర్వర్తించాలని కోరుతున్నాం. ఏమన్నా ఆపితే ఆగుతామని అనుకుంటే కూడా చాలా పొరపాటు. ఇవన్నీ ఆగేటి కావు. రథచక్రాలు సాగుతుంటే గుల్కరాలు ఆపే ప్రయత్నం చేసినట్టు చేస్తుంటారు కొంత, కానీ ఆ ప్రయత్నాలతో అయ్యేదేమి లేదు, పోయేదేమి లేదు. ఖచ్చితంగా వస్తారు హైదరాబాద్కు, సభ విజయవంతమే.
విజయవంతం చేద్దాం కొలువుల కొట్లాట బహిరంగ సభను. విజయవంతం చేద్దాం కొలువుల కొట్లాట బహిరంగ సభను. విడుదల చేయాలి ఉద్యోగాల ప్రకటన వెంటనే. జై.